శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్తల మధ్య అనుమానాలు రావటం, విద్యా ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number 9493412011.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 జూన్ 23 ఆదివారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది ఎప్పటికప్పుడు.
ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి ఆదాయం పెరిగే సూచనలు ఉన్నాయి. లక్ష్యాన్ని సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారాల్లో జాగ్రత్తగా ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటే ఉజ్వలమైన భవిష్యత్తు లభిస్తుంది. అవరోధాలు తొలగుతాయి. ఉద్యోగంలో అధికారులను మీ పనితీరుతో మెప్పిస్తారు. పనిభారం ఉన్నప్పటికీ ప్రతిఫలం కూడా ఉంటుంది. ఇంటా బయట మీ సలహాలకు సూచనలకు విలువ పెరుగుతుంది. బంధువుల ద్వారా ఒక పని అవుతుంది. ఆనందించే అంశం ఒకటి ఉంది. మొహమాటం వల్ల వ్యయం పెరుగుతుంది. శుభవార్త వింటారు. ఆశించిన పనులన్నీ శ్రమ మీద పూర్తవుతాయి. మీ నుంచి సహాయం పొందిన వారు మీకు మేలు చేస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఉన్నవారికి ఒక మోస్తరుగా ఉంది. విద్యార్థులకు పర్వాలేదు. డాక్టర్, టెక్నాలజీ నిపుణులు, సామాజిక సేవా రంగాల్లో ఉన్నవారికి పురోగతి ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు ఉండవు. నూతన వస్తు ఆభరణాలు ఖరీదు చేస్తారు. స్నేహితులను కలుస్తారు. ఇతరులకు మంచి సలహాలు సూచనలు ఇస్తారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. ధైర్య సాహసాలతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. శుభవార్త వింటారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రేమ వ్యవహారాల్లో ఇబ్బందులు తొలగుతాయి. బ్యాంకింగ్ వ్యాపారులు, ఆర్థిక రంగంలో ఉన్నవారికి కాలం కలిసొస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలకు సంబంధించి ఆఫర్లు వచ్చే అవకాశం ఉంది. వీరికి ఈరోజు భూలాభాలు కలుగుతాయి. పలుకుబడి పెరుగుతుంది. కొత్త విద్యావకాశాలు ఉన్నాయి. ఉద్యోగాల్లో సమస్యలు తీరుతాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. పెట్టుబడుల్లో ధనలాభం కలుగుతుంది. ఆస్తి వ్యాపార వ్యవహారాల్లో లాభం కలుగుతుంది. ఉద్యోగాల్లో సానుకూల ఫలితాలు పొందుతారు. వాయిదా వేసిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఇక ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. వస్తులాభాలు పొందుతారు. వ్యాపారాలు, ఉద్యోగాలు అనుకూలిస్తాయి. దైవ చింతన మేలు చేస్తుంది. దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. జీవితానికి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. వ్యాపారాల్లో వృద్ధి కనిపిస్తుంది.
ఇక ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద మధ్యస్థంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: 7 మినుములు, 7 నల్ల మిరియాలు, ముడిబొగ్గు గింజలు ఒక ముదురు నీలం వస్త్రంలో కట్టి సంతృప్తికరమైన ఆర్థిక పరిస్థితికి ఒక వివిక్త స్థలంలో పాతి పెట్టండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.